Welcome to Prabhat News. ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణకు ఉద్యమించాలని పిలుపునిస్తూ ప్రభుత్వ పాఠశాలల మనుగడను ప్రశ్నార్థకం చేస్తున్న పాలకుల విధానాలను ప్రతిఘటిస్తూ ఏపీటీఎఫ్ రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలుగా విద్యారంగం తీవ్ర సంక్షోభంలో పడిందని, ప్రభుత్వ బడులు వాటంతటవే సహజ మరణం చెందే విధంగా ప్రభుత్వాలు ప్రణాళికలు రచిస్తున్నాయని ఏపీటీఎఫ్ ధ్వజమెత్తింది. గత రెండు సంవత్సరాలుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు గణనీయంగా తగ్గిపోతున్నదని, జీరో నమోదు పాఠశాలల గత ఏడాది కంటే ఈ ఏడాది పెరగనున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తుంది. ప్రతి ఏటా ఈ సంఖ్య ద్విగుణం బహుళం చెందుతూ ఎలుకతోక చందంగా మారుతున్నదని ఏపీటీఎఫ్ పేర్కొంటున్నది.
తిలా పాపం తలా పిడికెడు అన్న రీతిలో ఈ దుస్థితికి అన్ని పార్టీలు, ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సిందేనని, పాలకులు ఎవరైనా ప్రపంచ బ్యాంకు విధానాల సూచనలు అనుసరించాల్సిందేనని తీవ్రస్థాయిలో మండిపడుతుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏర్పడి పురోగామి సంస్థగా పేరుగాంచిన ఏపీటీఎఫ్ దశాబ్దాల క్రితం నుంచి ఈ విషయాన్ని ఉపాధ్యాయులకు ఎరుకు పరుస్తూనే ఉన్నది. విద్యా వ్యవస్థ ఈ దుస్థితికి రావడానికి తొంభైవ దశకంలో నూతన ఆర్థిక విధానాలతో పునాది పడిందని ఈ సందర్భంగా ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షురాలు చెన్నుపాటి మంజుల పేర్కొన్నారు. సమస్యల పరిష్కారానికై మూడు దశలుగా ఏపీటీఎఫ్ పోరాటాలు నిర్వహించాలని నిర్ణయించినట్లు ఆమె చెప్పారు. మూడు దశల పోరాటాలలో భాగంగా బుధవారం విజయవాడలో ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా చౌక్ వద్ద భారీ ధర్నా నిర్వహించారు. సమస్యలపై తీవ్ర స్థాయిలో గళమెత్తారు. అస్తవ్యస్తంగా ఉన్న విద్యారంగాన్ని పరిరక్షించాలని, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని, పీఆర్సీని తక్షణం ప్రకటించాలని, ఉపాధ్యాయుల పదోన్నతులు బదిలీ విషయంలో పారదర్శకంగా వ్యవహరించాలని వారు నినాదించారు. రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులు హాజరయ్యారు. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎర్రటి ఎండని సైతం లెక్క చేయకుండా దాహార్తితో బాధను అనుభవిస్తూ ఉపాధ్యాయులు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో జరిగిన తొలి భారీ ధర్నా ఇదే కావడం గమనించదగింది. ఈ నెల ఐదవ తేదీన తాలూకా కేంద్రాల్లోనూ, తొమ్మిదవ తేదీన జిల్లా కేంద్రాల్లోనూ ధర్నాలు, నిరసనలు కొనసాగిన విషయం తెలిసిందే. ఆ రెండు దశల కార్యక్రమాలలోనూ ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని తమ సమస్యలపై గళం విప్పారు. ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ మంజుల, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భానుమూర్తి, పూర్వ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాండురంగ వరప్రసాదరావు, రాష్ట్ర సబ్ కమిటీ సభ్యులు, జిల్లాల నుంచి హాజరైన జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజు సంవత్సరం మరి ఈ సంవత్సరం నుంచి కూడా పిఆర్సీ కమిషన్ వేయడం మీద దృష్టి కూడా ప్రభుత్వం పెట్టలేదు. గత గవర్నమెంట్ పిఆర్సీ కమిషన్ వేసింది, కానీ వాళ్ళకి ఆఫీస్ కానీ కుర్చీలు కానీ సిబ్బందిని కానీ ఇవ్వని పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ రాగానే
పూర్వ కార్యదర్శి పూర్వ ప్రధాన కార్యదర్శి పాండురంగ వరప్రసాద్ గారికి, రాష్ట్ర సబ్ కమిటీ సభ్యులు అశోక్ అశోక్ చాంద్ బాషా గారికి, రవి గారికి, సరస్వతి గారికి, సాల్మన్ రాజు గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఏరి సాల్మన్ రాజు గారికి, మకెన గారికి, అందరికీ కొటానా గారికి, పూర్వ కార్యదర్శులు, ఉపాధ్యక్షులు రఘుబాబు గారు, నేతాజీ గారు, వేణు గారు, సారథి గారు, ఈరోజు జిల్లాల నుంచి ఇక్కడికి ఈ ధర్నా శిబిరానికి విచ్చేసినటువంటి జిల్లా నాయకులు, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు అందరికీ కూడా, అంటే ఎంత పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా, ఎండాకాలమైనా, ఇక్కడ కూర్చుంటే మొత్తం చెమటలతో కారిపోతున్నా కూడా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఒక్క పిలుపునందుకొని, ఎందుకంటే పోలీసు వారు ప్రత్యేకంగా చెప్పారు, ఏడు వందలకి ఒక్కడు కూడా మించకుండా మీరు గ్యాదర్ చేయండి అని. సో ఆ ఉద్దేశంతోనే మనం ఒక్క పిలుపే ఇచ్చాము. ఇంతమంది కార్యకర్తలు ఈ రోజున ఇక్కడికి రావడము, ఇంత ఎండాకాలంలో కూడా ఈ ఉద్యమాన్ని సక్సెస్ చేయడం కూడా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఏపీటీఎఫ్ అంటే సమస్య ఎప్పుడు మొదలవుతుందో అప్పుడు మాత్రమే మనం ఉద్యమాలు పిలిపిస్తాము. ఆ సమస్యని కనీసం మిగతా ఉపాధ్యాయులకి, ప్రభుత్వానికి ఇది సమస్య అని తెలిసే విధంగా ఉద్యమాలను నిర్మిస్తాము. మరి అలాంటి ఉద్యమాలు చేస్తూ డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ మనం ఏ సమస్యలైతే ఉన్నాయో అవన్నీ సాధించుకోవాలంటే కేవలం ఉద్యమాల ద్వారా మాత్రమే సాధించుకోగలమని నమ్మి ఉద్యమాల వెంట నడుస్తూ ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే గత ప్రభుత్వం అయితే ఏపీటీఎఫ్ అంటే భయపడి ఒక ప్రతిపక్షంగా చూసే పరిస్థితి కూడా కల్పించామంటే ఆ భయమే రెండు వేల ఇరవై మార్చిలోనే పెద్ద ఎత్తున ఉద్యమానికి ఈ ధర్నా శిబిరం వేదికగానే మనం జరుపుకోవడం జరిగింది. అయితే ఆ ప్రభుత్వం మనం అనేక ధర్నాలు చేశాం. వన్ వన్ సెవెన్ జీవో రద్దు కోసం వంద రోజుల ఉద్యమం చేశాం. ఆ వంద రోజుల వందో రోజు ఉద్యమానికి రాష్ట్ర స్థాయిలో పెద్ద పెద్ద ఎత్తున మనం పిలిపిస్తే దానికి కనీసం మనకి ఈ ధర్నా స్థలమే కాదు, హోటళ్ల వాళ్ళని కూడా పిలిచి, ఫంక్షన్ హాల్ వాళ్ళని కూడా పిలిచి, మీరు ఎవరికైనా సరే.
ఆలోచన ఒక్కటే అని రుజువు చేస్తున్నారు. కాకపోతే కాస్త ఎక్కువ తక్కువ. మనకి ఒక అనుభవం ఉంది. బ్రిటిష్ వాడు వదిలి వెళ్లిన చట్టాలనే భారత ప్రభుత్వాలు అవలంబించాయి. మరి ఈ రోజు కూడాను గత వైసీపీ ప్రభుత్వం ఏ విధానాలనైతే అమలు చేసిందో విద్యారంగంలో విధ్వంసం.